నరసరావుపేట టీడీపీ పార్లమెంట్ అభ్యర్థి రాయపాటి సాంబశివరావు వినూత్నంగా నామినేషన్ దాఖలు చేశారు. హంగు ఆర్భాటం లేకుండా ఆటోలో వచ్చి అధికారులకు నామినేషన్ పత్రాలు అందజేశారు. ఎన్నికల్లో తనను గెలిపిస్తే పల్నాడుకు తాగునీటి సౌకర్యం కల్పించడంతో పాటు పారిశ్రామికంగా అభివృద్ధి చేస్తానని రాయపాటి సాంబశివరావు హామీ ఇచ్చారు.
అంటే పల్నాడు ప్రాంతంలో మాచర్ల, వినుకొండ, గురజాల సాగునీరు తాగునీరు లేదు. దాన్ని ముఖ్యమంత్రి గారు ఒక ప్రాజెక్టు తయారు చేయమన్నా నేను చేశాను. 2 సంవత్సరాలు పట్టింది. దాని తర్వాత మేము గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పంపించి వరల్డ్ బ్యాంక్ పంపించమంటే వాళ్ళు పంపిస్తాం పంపిస్తాం అని చెప్పి దాదాపుగా 4 సంవత్సరాలు పంపించలేదు. తర్వాత ముఖ్యమంత్రి గారితో చెబితే అప్పుడు లోకేష్ బాబు గారు చెప్పి వాళ్ళు బ్యాంకుల ద్వారా 600 కోట్లు ఫస్ట్ ఫేజ్ కింద రిలీజ్ చేయడం కూడా జరిగింది. టెండర్ కూడా పిలుస్తున్నారండి, తొందరలో అయిపోతే ఇంటింటికి కూడా వాటర్ సప్లై చేయడం జరుగుతుంది. అది మెయిన్ మా టార్గెట్ ఏంటంటే సాగునీరు తాగునీరు అందించాలని మా పల్నాడు ప్రాంతానికి. రోడ్స్ విషయం కూడా, రోడ్స్ కూడా చాలా డెవలప్ చేశారండి. ఇంకా చేయాల్సినవి చాలా ఉన్నాయి, అన్నీ కూడా అసంపూర్తిగా ఉన్నాయి. కాబట్టి అన్నీ కూడా పూర్తి చేయాలని ఉద్దేశంతో నేను మన రెండోసారి ఈ ప్రాంతానికి రావడం జరిగిందండి. నరసరావుపేట పార్లమెంట్ సెగ్మెంట్కి తప్పకుండా వచ్చే 4 సంవత్సరాలు 3 సంవత్సరాలు ఇవన్నీ కూడా పూర్తి చేస్తాను.